తగిన అభ్యర్థులు అందుబాటులో లేకపోతే భర్తీ చేయని ఖాళీలను క్యారీ ఫార్వర్డ్ కింద భర్తీ చేయాలి అదేవిధంగా అధ్యక్ష ఎస్సీ కులాలకు రోస్టర్ పాయింట్లను కమిషన్ ఈ విధంగా సిఫార్సు చేసింది గ్రూప్ వన్కి ప్రతిపాదిత రోస్టర్ పాయింట్లు ఏడు అధ్యక్ష గ్రూప్ టూలో వాళ్ళు ప్రతిపాదించిన రోస్టర్ పాయింట్లు రెండు పదహారు ఇరవై ఏడు నలభై ఏడు యాభై రెండు అరవై ఆరు డెబ్బై రెండు ఎనభై ఏడు తొంభై ఏడు అధ్యక్ష గ్రూప్ త్రీలో ప్రతిపాదిత రోస్టర్ పాయింట్ల అధ్యక్ష ఇరవై రెండు నలభై ఒకటి అరవై రెండు డెబ్బై ఏడు తొంభై ఒకటి అధ్యక్ష అధ్యక్ష అదేవిధంగా అధ్యక్ష కమిషన్ క్రిమిలేయర్ ప్రవేశపెట్టాలని సిఫార్సు చేసింది ఎమ్మెల్యేలు ఎంపీలు జడ్పీ చైర్మన్లు మేయర్లు తదితర ప్రజాప్రతినిధులతో పాటు గ్రూప్ వన్ సర్వీస్లో ఉన్నవారిని ఇలాంటి స్థానాల్లో ఉన్నవారిని క్రిమిలేయర్గా పరిగణించాలని సూచించింది ఈ వ్యక్తుల రెండో తరం రిజర్వేషన్ల ప్రయోజనాన్ని పొందకుండా మినహాయించేలా రాష్ట్ర ప్రభుత్వం తగిన చర్యలు తీసుకోవాలని పేర్కొంది జస్టిస్ షమీమ్ అక్తర్ గారి నేతృత్వంలోని ఏకసభ్య న్యాయ కమిషన్ ఇచ్చిన సిఫార్సులను పరిశీలించిన ప్రభుత్వం పైన పేర్కొన్న వాటిలో ఒకటి రెండు మూడు సిఫార్సులను ఆమోదించింది రిజర్వేషన్ల పరిధి నుండి క్రిమీ లేయర్ను మినహాయించడానికి సంబంధించిన నాలుగో నంబర్ సిఫార్సును రాష్ట్ర ప్రభుత్వం తిరస్కరించింది అంటే అధ్యక్ష క్రిమీ లేయర్ విధానాన్ని రిజర్వేషన్లలో ప్రవేశపెట్టండి అని ఏదైతే కమిషన్ సూచన చేసిందో క్రిమీ లేయర్ విధానాన్ని రా మంత్రివర్గ ఉపసంఘం రికమెండేషన్ మేరకు మంత్రివర్గము తిరస్కరించింది ఈ విషయాన్ని సభ ద్వారా సమాజానికి అందరు కూడా నేను చెప్పదలుచుకున్నాను అధ్యక్ష అదేవిధంగా అధ్యక్ష ఎస్సీ వర్గీకరణకు కమిషన్ ఇచ్చిన సూచనలకు అనుగుణంగా తదుపరి చర్యలు చేపట్టేందుకు మా ప్రభుత్వం కృత నిశ్చయంతో ఉంది ఎస్సీ కులాల వర్గీకరణకు ఎన్నో ఏళ్లుగా ఎదురు చూస్తున్న వారికి మేలు జరుగుతుందని మా ప్రభుత్వం ఆశిస్తుంది అధ్యక్ష ఈ దీనికి సంబంధించిన అనుబంధ వివరాలు ఉపకులాలు ఏ గ్రూప్లో వచ్చినాయి అనేది కూడా డాక్యుమెంట్ పెట్టినాం అధ్యక్ష దీన్ని మన సభ్యులందరూ కూడా దీన్ని చూసుకోవచ్చు పూర్తి వివరాలను టేబుల్ చేసినాం అధ్యక్ష అధ్యక్ష తమరికి తెలుసు ఈ సభలో ఉన్న దాదాపుగా ప్రతి సభ్యుడికి తెలుసు దాదాపుగా మూడు పై మూడు దశాబ్దాలుగా పైగా ఈ సమాజంలో అణగారిన అట్టడుగ వర్గాలైన దళితులు మాదిగ ఉపకులాల వర్గీకరణ కోసం పోరాటం చేస్తున్నారు ఇందులో చాలామంది ప్రాణాలు కోల్పోవడం జరిగింది చాలామంది తమ విలువైన మొత్తం జీవితాన్ని ఇందులో ఫనంగా పెట్టి కొట్లాడుతూ ఉన్నారు అధ్యక్ష గతంలో కొంతకాలం అమలు జరిగిన ఆ తర్వాత న్యాయపరమైన ప్రక్రియతో ఈ అంశాలన్నీ కూడా మనకు కోర్టు పరిధిలోకి వెళ్ళి మొత్తం వాయిదా పడ్డది అధ్యక్ష రద్దయిపోయినాయి ఆ తర్వాత జరిగిన పరిణామ క్రమాలలో అక్కడు అక్కడి నుంచి సుప్రీంకోర్టు వరకు ఈ కేసు వెళ్ళి ఏ సెవెన్ మెంబర్స్ బెంచ్ ఇచ్చిన డైరెక్షన్స్ మేరకు ఈరోజు ఈ శాశ్వతమైన పరిష్కారాన్ని తీసుకురావాలని మన రాష్ట్ర ప్రభుత్వం మొట్టమొదటగా ప్రయత్నం చేసింది అధ్యక్ష అధ్యక్ష మీకు తెలుసు కాంగ్రెస్ పార్టీ ఈరోజు మహాత్మా గాంధీ గారి నుంచి మొదలు పెడితే ఆనాడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నేతృత్వంలో రాజ్యాంగంకి వారిని చైర్మన్గా నియమించి ఆనాటి నుంచి ఈనాటి వరకు దళితుల కోసము గిరిజనుల కోసము కాంగ్రెస్ పార్టీ పాటుపడ్డ విషయం మీకు అందరికీ తెలుసు జాతీయ స్థాయి అధ్యక్షులను దామోదరం సంజీవయ లాంటి వాళ్ళను ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రిని చేయడమే కాదు కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షునే చేయడమే కాదు రాష్ట్రపతులుగా లోక్సభ స్పీకర్లుగా వివిధ రాష్ట్రాల ముఖ్యమంత్రులుగా వివిధ రాష్ట్రాల పార్టీల అధ్యక్షులుగా ఆనాటి నుంచి ఈనాటి వరకు దళితుల పట్ల అపారమైన ప్రేమను వాళ్ళకు అపారమైన అవకాశాలను కాంగ్రెస్ పార్టీ ఇచ్చుకుంటూ వచ్చింది అధ్యక్ష అందుకే ఈరోజు ఎన్నికల కంటే ఆనాడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ సభలో రెండు వేల నాలుగులో ఆనాడు ముఖ్యమంత్రి వైఎస్ఆర్ గారు కాంగ్రెస్ ప్రభుత్వం ఎస్సీ వర్గీకరణ రాజ్యాంగ సవరణ చేపట్టాలని శాసనసభలో తీర్మానం చేయడం జరిగింది అధ్యక్ష ఇదే సభలో ఇదే స్థానంలో డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రాజ్యాంగ సవరణ కూడా ఈ సభలో నుంచి మనం తీర్మానం చేసి పంపించడం జరిగింది అధ్యక్ష ఆనాటి నుంచి ఈనాటి వరకు దాదాపుగా ఇరవై సంవత్సరాలు ఎన్నో ఒడిదుడుకులను సమ ఈ ఈ సమస్య ఎదుర్కొంటూ వచ్చింది అధ్యక్ష అందుకే ఈరోజు నా జీవితంలో ఇరవై సంవత్సరాల నుంచి ప్రజా జీవితంలో ఉన్న ఈ ఇరవై సంవత్సరాలలో నాకు నిజంగా ఏదైనా ఆత్మ సంతృప్తిని కలిగించింది నిజంగా నా జీవిత కాలంలో ప్రజా జీవితంలో నేను చేయగలిగిన గొప్ప పని ఏదైనా ఉంది అని అంటే ఈరోజు ఈ వర్గీకరణను అమలు చేయడం ద్వారా అదేవిధంగా బలహీన వర్గాలకు సంబంధించిన కులగణన వాళ్ళ యొక్క సామాజిక ఆర్థిక సర్వేను చేయడం ద్వారా ఒక ప్రజాప్రతినిధిగా నాకు నా నా రాజకీయ జీవితానికి ఒక పరిపూర్ణత వచ్చిందని నేను ఈరోజు భావిస్తున్నా అధ్యక్ష ఇది సాంకేతికంగా ట్రాన్సాక్షనల్ రిలేషన్గానో లేకపోతే ఏదో యాంత్రికంగా ఈ వ్యవహారాన్ని చేయడం లేదు అధ్యక్ష మానసికంగా ఎంతో ఆలోచన చేసి ఒక ప్రజాప్రతినిధికి జీవిత కాలంలో కొంతమందికి అవకాశాలు రావు చాలామంది ముఖ్యమంత్రులు ఈ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రానికి నాకంటే ముందున్నోళ్ళకు కానీ ఉమ్మడి రాష్ట్రంలో దాదాపుగా పదహారు సార్లు ముఖ్యమంత్రులు ఉన్నోళ్లకు రాని అవకాశం ఈరోజు నాకు తమరి ద్వారా ఈరోజు ఈ అవకాశం వచ్చింది అధ్యక్ష నిజంగా ఈ సందర్భాన్ని చరిత్ర నా రాజకీయ జీవితంలో ఏ రోజైనా నా కోసం నేను గుర్తు పెట్టుకునేది కానీ నా కోసం ఒక పేజీ ఏదైనా రాసుకోవాల్సి చూస్తే ఈ రోజున ఫిబ్రవరి నాలుగు రెండు వేల ఇరవై ఐదును నేను తప్పకుండా అందులో పొందుపరుస్తానని చెప్పి ఈ సందర్భంగా తమ దృష్టికి తీసుకొస్తున్నా అధ్యక్ష అధ్యక్ష ఈ వర్గాలు ఎంతసేపు ఉన్నా చాలా మా చాలా రాజకీయ పార్టీలు ఓటు బ్యాంకుగానే చూసినాయి తప్ప ఆ సమస్యకు శాశ్వత పరిష్కారాన్ని చూపించాలని ఆలోచన చేయలేదు అందుకే ఈరోజు ఈ సమస్య శాశ్వత పరిష్కారం చూపించడం ద్వారా సమాజంలో దశాబ్దాలుగా తరతరాలుగా నిర్లక్ష్యానికి లోనై దోపిడికి గురై ఈ సమాజం మా పట్ల ఈ విధంగానే ఉంటుందని సమాజం మీద విశ్వాసం కోల్పోయే సందర్భంలో సంపూర్ణమైన విశ్వాసాన్ని సమాజం మీద కాంగ్రెస్ పార్టీ మీద మా ప్రభుత్వం మీద వాళ్లకు కల్పించడానికి ఈ అవకాశం నాకు వచ్చింది దీన్ని అమలు చేసే బాధ్యత ఈరోజు మా ప్రభుత్వం తీసుకుంటుంది అధ్యక్ష ఈ ప్రక్రియలో చాలా విషయాలు లోతుగా ఉన్నాయి వీటన్నిటిని విశ్లేషించిన వీటన్నిటిని పరిష్కరించాలన్న ఆలోచనతోటి ఈరోజు మా మంత్రివర్గ సహచరులు వాళ్ళందరూ కూడా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు పెద్దలు అన్న దామోదర్ రాజ నరసింహ గారిని సుప్రీంకోర్టులో కేసు ఉన్నప్పుడు ఎమ్మెల్యేలు మా సహచార అందరినీ దామోదర్ రాజ నరసింహ గారి నేతృత్వంలో ఢిల్లీకి పంపించి సుప్రీంకోర్టులో న్యాయ ఉద్దండులను పంజాబ్ వర్సెస్ యూనియన్ ఆఫ్ ఇండియాలో ఉన్న కేసులను వీటన్నిటిని కూడా ఈరోజు మేము ఆ రోజు న్యాయ నిపుణులను పెట్టి అక్కడ వాదించి ఈ సమస్యకు ఒక పరిష్కారాన్ని చూపించాలనుకున్నాం అందుకే సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు వెలువడిన మరుక్షణమే ఇదే సభలో ఇక్కడే నిలబడి ఈ సమస్యకు శాశ్వత పరిష్కారాన్ని మా ప్రభుత్వం చూపిస్తుంది మా చిత్తశుద్ధి ఉంది అని చెప్పినాం రోజు దామోద రాజనరసింహ గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని పొన్నం ప్రభాకర్ గారిని మా అక్క సీతక్కను మనస్ఫూర్తిగా అభినందిస్తున్న అతి తక్కువ సమయంలో అత్యంత సంక్లిష్టమైన సమస్యకు శాశ్వత పరిష్కారాన్ని చూపించే విధంగా ఈరోజు ప్రవేశపెట్టిన బీసీ కులగణన కావచ్చు లేకపోతే ఈరోజు మాదిగ మాదిగ ఉపకులాల వర్గీకరణ కావచ్చు ఇవి చరిత్రలో నిలిచిపోయే అంశాలు అధ్యక్ష ఇలాంటి చరిత్రలో నిలిచిపోయే అంశాలను మంత్రివర్గ ఉపసంఘంగా వాళ్ళు బాధ్యత నిర్వహించడం వాళ్ళు ఇచ్చిన తీర్మానాలను వాళ్ళు ఇచ్చిన ప్రతిపాదనలను మంత్రివర్గంలో పెట్టి ఆమోదించడం సభానాయకుడుగా నా జీవితానికి ఒక పరిపూర్ణత వచ్చింది అని చెప్పి నేను ఈరోజు భావిస్తున్నాను అధ్యక్ష అధ్యక్ష ఈరోజు మీరు ఆలోచన చేయండి వాళ్ళ కోసం ప్రభుత్వాలు ఈరోజు వాళ్ళని ఆదుకోవడానికి ప్రభుత్వాలు ముందుకు రాకపోతే ఈరోజు ప్రభుత్వాల మీదనే విశ్వాసం కోల్పోయే పరిస్థితి ఉంది అధ్యక్ష అందుకే ఈరోజు ఈ మాదిగ మాదిగ ఉపకులాలకు సంబంధించిన కేటగరైజేషన్ విషయంలో అందరూ సహకరించాలి ఈరోజు ఆయా తామాష ప్రకారం వాళ్ళ ఆర్థిక స్థితిగతుల ప్రకారం ఈరోజు రిజర్వేషన్ల పట్ల కమిషన్ ఈరోజు రికమెండేషన్స్ ఇచ్చింది ఈ రికమెండేషన్స్ అన్నిటిని కూడా ఈరోజు మనం ఆమోదించాల్సిన అవసరం ఉన్నది అధ్యక్ష అందుకే ఈరోజు ఈ సభల దీని మీద నాకు తెలిసి ఏ పార్టీకి కూడా ఏ సభ్యుడికి కూడా దీని పట్ల అభ్యంతరం ఉంటుందని నేను అనుకోవడం లేదు అధ్యక్ష ఎందుకంటే చాలా నిశ్చితంగా గమనించి కమిషన్ జ్యుడిషియల్ కమిషన్ ఇచ్చిన రికమెండేషన్స్ని ఈరోజు సభలో పెట్టినాం అధ్యక్ష అందుకే ఈరోజు మనం దేశంలోనే ఈ విషయంలో ఆదర్శంగా నిలబడదలుచుకున్నాం అందుకే పార్లమెంట్లో శ్రీ రాహుల్ గాంధీ గారు నిన్న కులగణన మీద కానీ సా ఈ ఎస్సీ కేటగరైజేషన్ మీద కానీ వారికి ఉన్న చిత్తశుద్ధి వారిచ్చిన ఇచ్చిన డైరెక్షన్ వారిచ్చిన సూచనను ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా మల్లికార్జున ఖర్గే గారు ఉన్నారు అధ్యక్ష ఒక బ్లాక్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ బ్లాక్ కాంగ్రెస్ నుంచి ఏఐసిసి అధ్యక్షుడు కాగలిగిండు అని అంటే ఒక దళిత బిడ్డ మన ఆనాటి హైదరాబాద్ ఉమ్మడి రాష్ట్రానికి సంబంధించిన వాడు మనవాడు మనం గొప్పగా మనవాడు అని చెప్పుకునే మల్లికార్జున్ ఖర్గే రోజు ఏఐసిసి అధ్యక్షుడుగా ఉన్నాడు రాజ్యసభలో ఫ్లోర్ గా ఉన్నారు అంటే ఈరోజు కాంగ్రెస్ పార్టీ వల్లనే ఇది సాధ్యమైంది కాంగ్రెస్ పార్టీ ఎస్సీ ఎస్టీలకు ఎంత ప్రాధాన్యత ఇస్తుందో ఈ నియామకం ద్వారా ఈరోజు నిరూపితమైంది అందుకే మల్లికార్జున్ ఖర్గే గారి నేతృత్వంలో నడుస్తున్న ఈ పార్టీ లోక్సభలో లీడర్ ఆఫ్ అపోజిషన్గా ఉన్న రాహుల్ గాంధీ గారి సూ ఈ ఈరోజు మా పార్టీ మా మంత్రివర్గం అందరం పనిచేస్తున్నాం మంత్రివర్గ సభా నాయకుడుగా రోజు ఇది తూచా తప్పకుండా అమలు చేస్తాం దీనికి సంపూర్ణంగా ఈ సభలో ఉండే సభ్యులు అందరూ పూర్తిగా సహకరించండి ఇలాంటి సామాజిక సమస్య ఎన్నో రోజులు జటిలంగా మారిన సమస్యను పరిష్కరించడానికి ఈ సభ మొత్తం సహకరించుకొని ముందుకు వెళ్తే మిగతా రాష్ట్రాలకు మనము ఆదర్శంగా నిలబడే అవకాశం ఉంటుంది ఒకనాడు ఇదే సభలో నేను సండ్ర వెంకట వీరయ్య గారు సంపత్ కుమార్ గారు అజైన్మెంట్ మోషన్ ఇస్తే ఆనాటి సభానాయకులు ఆనాటి ప్రభుత్వం మమ్మల్ని సభల నుంచి బహిష్కరించింది కానీ ఈనాడు ఈ సభలో మాదిగా మాదిగా ఉపకులాల వర్గీకరణ కోసం అడ్జండ్మెంట్ మోషన్ ఇస్తే సభలో నుంచి బహిష్కరించబడ్డ నేను ఈరోజు సభానాయకుడిగా ఇక్కడ ఉండి దీన్ని అమలు చేయడానికి ప్రతిపాదనలు ప్రవేశపెట్టడం అంటే రాజకీయము ప్రజాస్వామ్యము డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మనకిచ్చిన రాజ్యాంగం ఎంత గొప్పదో ఈరోజు మనం అర్థం చేసుకోవచ్చు అధ్యక్ష అందుకే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ స్ఫూర్తిగా రంగుల గోడలు అద్దాల మేడలు అభివృద్ధి కాదు నిజమైన పేదవాడికి చివరి వాడికి సంక్షేమ పథకాలు చేరినప్పుడే ప్రభుత్వం యొక్క విధి విధానాలు అందినప్పుడే అభివృద్ధి జరిగినట్టు అని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏదైతే చెప్పినారో ఆ స్ఫూర్తితో మా ప్రభుత్వం ముందుకు వెళ్తుంది ఈ ప్రతిపాదనను అందరూ మనస్ఫూర్తిగా ఆమోదించి ఈ ప్రభుత్వానికి అండగా నిలబడాల్సిందిగా కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్న అధ్యక్ష